వానాకాలం ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ వానాకాలం ధాన్యం కొనుగోలు విషయంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా తొలగించి రాష్ట్ర రైతాంగానికి న్యాయం జరగాలనే సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సివిల్ సప్లై కార్పొరేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో సమావేశాలు పెట్టి చర్చించి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి కొనుగోలు సజావుగా జరగాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ప్రత్యేకంగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల ఇద్దరి కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఆ ఇద్దరు కలెక్టర్ కూడా వెంటనే స్పందించారు. సంబంధిత శాఖ అధికారులతో, రైస్ మిల్లర్స్తో మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బంది కలగకూడదు, పండించిన పంట మొత్తం గింజ మిగలకుండా కొనాలి, బయట మార్కెట్లో దళారులకు అప్పచెప్తే తక్కువ ధరతో కొంటారు, కాబట్టి మనమే కొనుగోలు చేయాలనే ఒక దృఢ నిశ్చయంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలకు అనుగుణంగా ఇద్దరు కలెక్టర్లు కూడా వెంటనే స్పందించారు. వారు స్పందించిన తర్వాత నేను మళ్ళా ఇద్దరు కలెక్టర్తో నేను మాట్లాడాను. ప్రత్యేకంగా కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో మన కాన్స్టిట్యున్సీ రెండు జిల్లాలో ఉంది కాబట్టి నేను మాట్లాడాను వారితో కూడా. తర్వాత నేను ప్రత్యేకంగా ఇక్కడ బాన్సువాడలో రైస్ మిల్లర్స్తో కూడా మీటింగ్ పెట్టాను. ఎందుకంటే ప్రభుత్వంతో ఒప్పందాలు కుదిరిన తర్వాత మనం పంపించినటువంటి లారీ తిరిగి రానియకుండా, వాపసు కాకుండా, వెనువెంటనే లారీలు ఖాళీ అయ్యే విధంగా, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఆటంకాలు లేకుండా ధాన్యం ఖాళీ చేసే విధంగా, లారీలు ఖాళీ చేసే విధంగా రైస్ మిల్ యజమానులతో కూడా మాట్లాడాను. రైస్ మిల్ యజమానులు కూడా సహకరించారు. ఏమాత్రం కూడా ఆటంకాలు కలగకుండా మనం పంపించినటువంటి ధాన్యాన్ని ఎప్పటికప్పుడు అన్లోడ్ చేసుకుని మనకు సహకరించారు.
అందువల్ల ఇద్దరు కలెక్టర్ల చొరవ, ప్రభుత్వం యొక్క ఆదేశం, ముఖ్యమంత్రి గారి నిర్ణయం, సివిల్ సప్లై మంత్రి గారి యొక్క ఆదేశాల అనుగుణంగా ఈ కార్యక్రమాలు సజావుగా జరిగినాయి. మనం తీసుకున్న నిర్ణయాల వల్ల ఒక బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోనే నేటి వరకు, నిన్నటి వరకు కొనుగోలు చేసినటువంటి ధాన్యం యొక్క కెపాసిటీ 65,923 టన్నులు, టన్నులు, క్వింటల్ కాదు. అంటే 6,59,230 క్వింటాలు. ఒక్క బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోనే 8,082 మంది రైతుల నుంచి కొనుగోలు చేశాం. కామారెడ్డి, నిజామాబాద్ రెండు జిల్లాలు కలుపుకొని 8,082 మంది రైతుల నుంచి 65,923 టన్నుల ధాన్యాన్ని మనం పర్చేజ్ చేశాం. జిల్లా మొత్తాన్ని తీసుకుంటే, రెండు జిల్లాలు తీసుకుంటే 4,98,226 టన్నులు పర్చేజ్ అయినాయి ఇప్పటివరకు. అంటే 67,901 మంది రైతుల దగ్గర నుంచి 4,98,226 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పర్చేజ్ చేశారు నిన్నటి వరకు. అంటే గత సంవత్సరం కంటే కూడా ఎక్కువ కొనుగోలైంది. ఇది అందరూ గాలికి మాట్లాడుతున్నట్టుగా అపోజిషన్ పార్టీ వారు ధాన్యం కొనుగోలు చేస్తలేరు, తీసుకుంటలేరు. ఇవన్నీ రికార్డ్, అధికార యంత్రాంగం ద్వారా సేకరించినటువంటి రికార్డ్. మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోనే దగ్గర దగ్గర ఇవాళ 65, 66 వేల టన్నులు కొన్నాం. అంటే ఇంకా మన దగ్గర ఒక ప్రత్యేకత ఏంటంటే, మనం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయము, నిజాం సాగర్లో ఉన్నటువంటి నీటిని సకాలంలో వదిలించుకున్నాం. 21 జూన్ నాడు ముఖ్యమంత్రి గారి అనుమతితో 23 జూన్ నాడు నిజాం సాగర్ కాలువ నీరు వదిలించుకోవటం వల్ల, నారుమళ్ళు పోసుకున్న రైతాంగం అంతా కూడా నాట్లు వేసుకోవటం వల్ల, సకాలంలో నాట్లు వేసుకోవడం వల్ల కోతలు కూడా ముందు వచ్చినాయి మన దగ్గర. ఈ కోతలు ముందు రావటం వల్ల బయట రాష్ట్రాల వ్యాపారస్తులు కూడా మన కాన్స్టిట్యున్సీకి వచ్చారు. కొన్ని వేల లారీలు కూడా మన ధాన్యం కొనుగోలు కేంద్రాలకు పెట్టిన దానికంటే ఇంకెక్కువగా ఇతర రాష్ట్రాల వాళ్ళు పచ్చి వడ్లు కొనుక్కొని తీసుకుని పోయారు. మన రైతులు కూడా మనం ఏం అనలేదు, ఎందుకంటే రైతుకు రేటు వస్తుంది, కోసిన వడ్లు కోసినట్టుగానే వెళ్ళిపోతున్నాయి కాబట్టి రైతులు కూడా హాయిగా పచ్చి వడ్లను కూడా 2,400 రూపాయలు, 2,300 రూపాయలు, 2,250 రూపాయల క్వింటల్ పచ్చి వడ్లు కూడా అమ్ముకున్నారు. అమ్ముకోగా మిగిలినటువంటి వడ్లు మీకు ఇవి మనం కొన్నాం. స్వల్ప కాలంలోనే మిల్లర్స్ మీటింగ్ పెట్టాం. తెల్లారి నేను, బాలరాజు గారు 2 తారీఖు సాయంత్రం 9 గంటలకు రైస్ మిల్లర్స్ మీటింగ్ ఇక్కడే పెట్టాను. 3 తారీఖు ఉదయం లేచి 10 చోట్ల కాంటాలు ఓపెన్ చేశాం. ఎందుకంటే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి, రైతు ఎదురు చూస్తున్నాడు కాబట్టి, ఆ యొక్క రైతుకు అండగా ఉండాలనే ఉద్దేశంతో నేను, బాలరాజు గారు అతి వేగంగా మేమందరం తిరిగి, కాన్స్టిట్యూన్సీ మొత్తం తిరిగి 10 చోట్ల ప్రజలకు తెలిసడానికి, రైతులకు తెలియడానికి సమాచార నిమిత్తం మొత్తం కాంటలు ఓపెన్ చేశాం. ఆనాడు మొదలైనటువంటి కాంటలు ఆట
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.